నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను జేకే BNBTV. మిత్రులారా, పాకిస్తాన్ ఓ కొత్త రకమైన విధానం తీసుకొచ్చింది. ఏంటి? అంతర్గత కుమ్ములాట. మా పొద్దున్న మీరున్నారు, మీ పైన వచ్చి ఏ పలానా మీ పేరు తెలిస్తే చాలు, మీ మీరే మీరు పాకిస్తాన్కి టెర్రరిస్టు అని మీ పేరుని పెట్టచ్చు. మన బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ పైన ఒక ఒక ఇష్యూ స్టార్ట్ చేసింది. ఏంటంటే సల్మాన్ ఖాన్ కండల వీరుడు, బాలీవుడ్ హీరో, చాలా సినిమాల్లో హిందీలో చేస్తున్నాడు కాబట్టి ఒక సినిమాకి మామూలుగా ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి సినిమా రిలీజ్ చేయడానికి వెళ్ళారు. అదే టైంలో రియా వెళ్ళాడు దుబాయ్లో. అక్కడికి సహజంగా అందరూ అన్ని దేశ ప్రజలు వస్తుంటారు. పాకిస్తానీ ప్రజలు, భారతదేశ ప్రజలు, ఇటు బల్కిస్తాన్ ప్రజలు, ఇటు దుబాయ్, మొత్తం అన్ని రాష్ట్ర అన్ని దేశాల ప్రజలు వస్తారు. దాన్ని ఉద్దేశించి విడివిడిగా బల్కిస్తాన్ ప్రజలు, పాకిస్తాన్ ప్రజలు మీ అని చెప్పి ఇలాగా మీరందరూ అనేక రకాలుగా మీరు వస్తున్నారు, మీ అందరికీ మా ధన్యవాదాలు, మా సినిమాలను బాగా ఆడించండి, అది ఇది అని చెప్పాడు. తొంభై ఏడు యాక్ట్ ఏదో ఉంది, పంతొమ్మిది వందల తొంభై ఏడు యాక్ట్. ఆ యాక్ట్ ప్రకారంగా పాకిస్తానుకి మండిపడింది. సల్మాన్ ఖాన్ చెప్పింది మా మాటలకి మండిపడి అమీర్ ఖాన్ని సా మన ఇంకన్నాడు కదా అమీర్ ఖాను, బా బాలి ఈయన ఆయన పేరేంటి షారుఖ్ ఖాను, వీళ్ళందరి పేర్లు కూడా పెడదామనుకున్నారు, ఇంకా పెట్టలేదు. ప్రస్తుతానికి మాత్రం షా సల్మాన్ ఖాన్ పేరు పెట్టారు. సల్మాన్ ఖాన్ అనేక వివాదాల్లో చిక్కుకొని అనేక రకాలుగా ఉంటాడు, చాలా దూకుడు ఎక్కువ అనే ఉద్దేశంగా సల్మాన్ ఖాన్ పేరుని వాళ్ళు ఉద్దేశించి పాకిస్తాన్ తీవ్రవాది సల్మాన్ ఖాను, సల్మాన్ ఖాన్ ఇదని చెప్పి ఆయన పే పేరుని నాలుగో నెంబర్ కింద పెట్టేశారు. మరి ఇలా జరిగితే రేపొద్దున్న భారతదేశంలో సెక్యూరిటీ అనేది ఉండకంట అంతర్గతంగా మతపరమైన హిందూ మతానికి ముస్లిం మతానికి మత కల్లాలు తీసుకొచ్చి ఇక్కడ ఏదో సాధించాలి అనుకొని ప్రయత్నం చేస్తుంది పాకిస్తాన్. మరి రాజకీయ విశ్లేషకులు మరి ప్రత్యేకమైన మేధావులు ఏమంటున్నారంటే ఇవన్నీ నమ్మొద్దు, ఇవన్నీ కూడా పాకిస్తాన్ చేసే ఎత్తుగళ్ళు, అంతర్గత కుమ్ములాటలు పెట్టి మనల్ని విడదీయాలని చేస్తుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. మీ పది మందికి షేర్ చేయండి, ఈ వార్త అందరికీ తెలుస్తుంది. Thank you.